Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ కొబ్బరి పాలతో స్వీట్. ఈ స్వీట్ నెయ్యి నూనె ఏది అవసరం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా పచ్చి కొబ్బరిని ఇట్లా వెనకాలన్న పొట్టంతా తీసుకొని నేను చూపించే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్స్ కొబ్బరి ముక్కల్ని తీసుకున్నాను. ఇట్లా గ్రైండ్ చేసి ఇందులోకి కొన్ని వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్లో ఇదంతా వేసుకొని కొబ్బరి పాలని సపరేట్ చేసుకోవాలి. ఇట్లా కొబ్బరి పాలని సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 కప్స్ కొబ్బరికి 1 కప్ అటుకులని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా పౌడర్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, అందులోకి ఈ గ్రైండ్ చేసుకున్న పౌడర్ని వేసుకొని ఉండలు లేకుండా కలపాలి. ఇది కలుపుకొని ఇట్లా పక్కన పెడితే 10 to 15 మినిట్స్కి కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు వేరొక పాన్ పెట్టుకొని అందులోకి 1 కప్ బెల్లం వేసుకోవాలి. 3/4 కప్ వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇట్లా కరిగిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా మనం కొబ్బరి పాలు అటుకుల పొడి కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమం కూడా ఇందులో వేసుకోవాలి. చూడండి, కొంచెం గట్టిగా అయింది కదా. ఇదంతా వేసుకొని కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేకపోతే అడుగున అంటుకుంటుంది. 15 to 20 మినిట్స్కి ఇట్లా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులో నుంచి ఆయిల్ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఒక బాక్స్ కానీ ప్లేట్ కానీ తీసుకొని ఈ మిశ్రమంని అంతా ఇందులో వేసుకోవాలి. దీనికి నూనె నెయ్యి ఏది రాసుకోవాల్సిన అవసరం లేదు. ఇందులో వేసుకొని నీట్గా ఇట్లా సెట్ చేసుకోవాలి.
ఇప్పుడు దీనిని చల్లారే అంతవరకు పక్కన పెట్టుకొని, చల్లారిన తర్వాత ఇట్లా నేను చూపించే విధంగా ప్లేట్లోకి డీమోల్డ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇట్లా ఈజీగా వచ్చేస్తాయి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పాలతో స్వీట్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.